హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు మీకు ఒక కమ్మటి అమ్మమ్మల నాటి బీరకాయ తొక్క పచ్చడి అయితే చెప్తున్నానండి. బీరకాయలు మనం వండుకునేటప్పుడు తొక్కు తీస్తాం కదా, ఆ తొక్కుని పారేయకుండా ఇలా పచ్చడి కింద ఒకసారి అయితే చేయండి, చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి ఇంకా బాగుంటుందండి. రైస్లో కొద్దిగా నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకుని తింటే అదిరిపోద్దండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో వెళ్ళిపోదామా మరి. ముందుగా నేను స్టవ్ అయితే వెలిగించుకొని బాండీ పెట్టుకున్నానండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్స్ శనగపప్పు అయితే వేస్తున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి. ఇవి కొంచెం కలర్ వచ్చి వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. సేమ్ అదే బాండీలో ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చి అయితే తీసి వేస్తున్నాను. మీకు కారం బట్టి ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. ఇవి కొంచెం మగ్గుతుండగా సన్నగా తరుక్కున్న టమాటాలు, రెండు టమాటాలు అయితే నేను ఇందులో వేస్తున్నానండి. టమాటా అనేది కంపల్సరీ వేయాలండి. బీరకాయ తొక్క అనేది ఎగటగా ఉన్నట్టుంటుంది. ఆ ఎగట పోవడానికి కంపల్సరీ అది ఎంతైతే ఉందో టమాటా కూడా అంతే ఉండాలి. ఇప్పుడు రెండు బీరకాయలు అయితే నేను తొక్కు తీసి ఆ తొక్కుని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కల కింద నేను చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. మొత్తం అంతా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనించుకుందామండి. అలాగే ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా మధ్యలో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇది కూడా వీటితో పాటు చక్కగా మగ్గిపోతుంది. రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి. ఇంకా కొంచెం మగ్గాలి. వాటర్ అనేది కూడా ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మరొక్కసారి మూత పెట్టుకొని ఇంకో రెండు నిమిషాలు మగ్గిన తర్వాత తీస్తే చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇది ఇలాగా స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకుందామండి చల్లారే వరకు. ఇది చల్లారేలోపు ఇందాక మనం వేయించుకున్న మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి మిక్సీలో అయితే వేస్తున్నాను. అలాగే ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలండి.
ఇది మిక్సీ పెట్టేసుకుందామండి. ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇందాకడ మనం మగ్గ పెట్టుకున్న తుక్కులన్నీ కూడా ఇప్పుడు చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఇది మరి మెత్తగా అనేది మిక్సీలో వేసేయకూడదండి, కచ్చాబచ్చాగా నూరుకోవాలి. మనం రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. నేను మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు తిప్పుకున్న తర్వాత ఇలా అయితే వచ్చేసింది. సేమ్ మనం రోట్లో నూరుకున్న విధంగానే వచ్చిందండి. చాలా చాలా బాగుంది. దీనికి తాలింపు అనేది వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక నాలుగు మిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ అయితే వేసుకుందామండి. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఒక చిటికెడైతే సరిపోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని అంతా కూడా ఇందులో తాలింపులో వేసేసుకుందాం. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉండే బీరకాయ తొక్క పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.